2018 ఎన్నికల్లో Ponnam Prabhakar గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, నాకు కూడా బాగా గుర్తుంది. మేము అధికారంలోకి వస్తే ప్రగతి భవన్ని ప్రజాసుపత్రిగా చేస్తామని కూడా ఒక మాట చెప్పారు.
2018
నేను అదే చెప్తున్నా, 18 ఎన్నికలు.
2023లో మేము దానికి సంబంధించి ఎక్కడ కూడా ముఖ్యమంత్రి కార్యాలయంగా వాడుకుంటామని చెప్పలే.
మరి మీరు విలాసవంతమైన భవనం కేసీఆర్ అనుభవించిండు, విలాసవంతంగా బతికాడని చెప్తున్న మీరు ఇప్పుడు మీ పార్టీకి సంబంధించిన డిప్యూటీ సీఎం ఉంటున్నారు, ఇక రేపో ఎల్లుండో ఇంకొక మంత్రి కూడా ఆడికి వెళ్తున్నారు. అదే విలాసవంతమైన భవనంలో మీరు ఉండడం లేదా? దాన్ని ఎట్లా సమర్థించుకుంటారు?
ఆ భవనంలో ఉండడానికి సంబంధించి అంటే ఆ భవనంలో విలాసవంతమైన భవనంలో వాళ్ళు ఉంటే తప్పులేదు, మాకు దళిత ఉప ముఖ్యమంత్రి ఉంటే ఓర్వలేకపోతారా?
నేను తప్పు పట్టడం లేదు, మీరు చెప్పారుగా, మేము ఊరవడం కాదు, మీరు మీరు ఎట్లా సమర్థించుకుంటారు అని అడుగుతున్నారు.
లే, జనరల్గా చెప్తా ఉన్నా. లే, సమర్థించుకునే అంశం వచ్చినప్పుడు తప్పకుండా జవాబు చెప్తారులే.
బీసీ మంత్రిగా మీరు సమగ్ర కుటుంబ సర్వే విషయంలో అనేకసార్లు కాంగ్రెస్ పార్టీ నేతలు డిమాండ్ చేశారు, సమగ్ర కుటుంబ సర్వేను బయటపెట్టాలి, రాష్ట్రంలో ఎంతమంది ఏ కులానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారో తెలుస్తుందని చెప్తున్నారు. మీకు బీసీకి సంబంధించిన, బీసీలకు సంబంధించి కానీ ఇతర కులాలకు సంబంధించి కానీ సమగ్ర కుటుంబ సర్వేని ఎప్పుడు బయట పెడుతున్నారు మీరు?
సో దాని మీద ప్రభుత్వం ఆల్రెడీ ఒక అడుగు ముందేసి ఉన్నాం. మా పెద్దలందరూ కూడా ఆ అంశానికి సంబంధించి చాలా సానుకూలంగా ముందుకు వస్తున్నాం. త్వరలోనే ఆ అంశాన్ని అమలు చేయడానికి మా యొక్క కార్యాచరణ ఉంటుంది.
అంటే దీనికి నిధులు అవసరం లేదు, ఖజానాకు సంబంధం లేదు, కానీ మీ దగ్గర ఉన్న డాటాని ప్రజల ముందుంచడానికి మీరు డిమాండ్ చేసిందే.
అంశ డాటా మా దగ్గర లేదు, డాటా తీసుకుంటాం.
ప్రభుత్వం దగ్గర డాటా లేదా? ప్రభుత్వం అంటే కేసీఆర్ తీసుకుపోయారా డాటా మొత్తం?
సెన్సెస్ ఇప్పుడు ఆ డాటా కాదు కదా, నేను మళ్ళీ నేను ఇప్పుడు ఆ డాటాతో సరిపోద్దా?
సమగ్ర కుటుంబ సర్వే కేసీఆర్ చేసింది డిమాండ్ చేశారు కదా, అది బయట పెడితే కనీసం రాష్ట్రంలో ఏ కుల బలం ఎంత ఉందో కూడా తెలిసే అవకాశం ఉంటుంది.
సరిపోద్దా అది? అది సరిపోద్దా? అది సరిపోతుంది, సరిపోతుంది.
ప్రస్తుతానికి సరిపోతుంది అనుకుంటున్నాను.
రైట్, పెట్టేస్తాం. దాన్ని ఏమున్నది?
ఎప్పటిలోగా పెడతారు?
అని అడుగు, మేము ప్రభుత్వం చర్చ చేసి పెట్టేస్తూ ఉంటాను కదా. నేను సంబంధిత శాఖ మంత్రి, దీనికి ఒక క్యాబినెట్, ఒక గవర్నమెంట్, ఒక వ్యవస్థ ఉంది కదా. దాని మీద మీరు అన్నట్టుగా మా ఆలోచన ఏంటంటే మా ప్రభుత్వం కుల జనగణన చేయాలి. కుల జనగణన ఏ పద్ధతిని చేయాలి? ఒక శాస్త్రీయ పద్ధతిలో జరగాలి. బీహార్లో చేసిందో, అంతకుముందు తెలంగాణలో జరిగిన కుటుంబ సర్వేనో, ఇది కుటుంబ సర్వే, కుల జనగణన కాదు. ఇక్కడ
సమగ్ర కుటుంబ సర్వేలో కులాలను కూడా గణించి
తీసిండొచ్చు, అదొక పార్ట్ కావచ్చు, బట్ our concern is కుల జనగణన. Telangana is a role model. రేపు కేంద్రంలో అధికారంలో వస్తే చేస్తామని చెప్పిన మేము తప్పకుండా రాష్ట్రంలో డెఫినెట్లీ మేము ఆ నిర్ణయం తీసుకొని ముందుకు పోబోతున్నాం.
కామారెడ్డిలో చెప్పారు, వరంగల్లో గతంలో చెప్పారు. బీసీ డిక్లరేషన్కి సంబంధించి రిజర్వేషన్లు పెంచిన తర్వాత పంచాయతీ ఎన్నికలకు వెళ్తారా లేదా ఈ రిజర్వేషన్లతోనే ముందుకెళ్తారా?
పంచాయతీల రిజర్వేషన్ల ప్రక్రియను పునఃసమీక్షిస్తాం. అప్పటిదాకా ఎన్నికలు రావు. రేపు 30 తారీఖుతో గడువు కాగానే స్పెషల్ ఆఫీసర్ల నియామకం వస్తుందని నేను ఊహిస్తాను.
అంటే పంచాయతీ ఎన్నికలు సకాలంలో నిర్వహించే సిచ్యువేషన్ లేదు.
సకాలంలో అని కాదు, దానికి సంబంధించిన లొసుగులు, రిజర్వేషన్ల ప్రక్రియ సవరణలు ఇవన్నీ ఉన్నాయి కదా చేయాల్సింది.
బీసీ రిజర్వేషన్లు పెరుగుతాయా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో?
100% వాళ్ళ సమాన ప్రతిపత్తి ఎంతైతే జనాభా శాతం ఉందో మా ఎన్నికల హామీ ఇచ్చినో దాని ప్రకారంగా బరాబరు వాళ్ళకి రిజర్వేషన్ల పొడిగింపు అంటే శాతాన్ని పెంచడం అనేది.